Hi viewers, welcome to Market Maddy. మనకు ఫ్రైడే రోజు మార్కెట్ బాగా వలటైల్గా ఉన్నింది. అది వలటాలిటీ ఎంత వలటాలిటీ అంటే ఆల్మోస్ట్ మన చార్ట్స్ చూసే వాళ్ళందరికీ క్లియర్గా అర్థమవుతుంటుంది. లో వన్కి వెళ్తున్నది, హై వన్ రెండింటి మధ్యలోనే తిరుగుతూ వస్తుంది త్రూ అవుట్ the day. అది last 1 or 2 hours fall అంటే అది చాలా పెక్యులర్గా ఉంది ఆ ఫాల్. అది ఎవరైతే మన సబ్స్క్రైబర్స్ ఉంటారో వాళ్ళకి క్లియర్గా అర్థమవుతుంటుంది. ఎందుకంటే అది 2 times high one touch అయ్యి, intraday high first high touch అయ్యి అక్కడి నుంచే సడన్గా పడిపోతూ వస్తుంది Nifty. Same is the case with BANKNIFTY. అదైతే మార్నింగ్ నుంచి ఫస్ట్ ఒక్కసారి మాత్రమే ఓపెన్ పైన ఉండింది, తర్వాత ఓపెన్ కన్నా కింద వచ్చి throughout the day open almost కిందనే ఉంది మన BANKNIFTY. సో మనకి రేపు ఎలా ట్రేడ్ చేయాలన్నది మనకి మెయిన్ క్వశ్చన్. లాస్ట్ వీక్ కొంచెం మనకి బెటర్ వీక్ అనే చెప్పాలి, ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the time మనం 26,000 పైనే ట్రేడ్ చేసాం. చాలా మటుకు ఆల్ టైమ్ హై టచ్ అయ్యిందని ట్రై చేసింది మార్కెట్, కానీ అది వెళ్ళలేకపోయింది. అంటే వెళ్ళింది almost all time high closing దగ్గర వరకు వెళ్ళింది, కానీ ఆల్ టైమ్ హై అంటే 26,277 అక్కడి వరకు వెళ్ళలేకపోయింది. అది రేపు ఏమైనా వెళ్తుందా లేదంటే ఇంకా కిందకు వచ్చే అవకాశం ఉంటుందా అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ట్రై చేస్తాను. లాస్ట్ వీక్ హెల్ప్ చేసిన స్టాక్స్లో మనకి రిలయన్స్ బాగా హెల్ప్ చేసింది. దగ్గర దగ్గర ఒక 50 రూపాయల వరకు పెరిగిపోయింది. అది 52 వీక్స్ హై టచ్ అయింది. దాని ఆల్ టైమ్ దాని 52 వీక్స్ హై వచ్చి ఆల్ టైమ్ హై వచ్చి 1609. అది నెక్స్ట్ వీక్ ఏమైనా పాసిబిలిటీ ఉంటుందా లేదా అనేది అది కూడా మనం ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ట్రై చేస్తాను. Same is the case with HDFC Bank and ICICI Bank. ఈ మూడు హెవీ వెయిట్స్ గురించి మన వీడియోలో ఎక్కువ మాట్లాడుతుంటాం, కానీ వేరే వాటి గురించి మనం ఎక్కువ మాట్లాడడం. ఐసిఐసిఐ బ్యాంక్ అది టీసీఆర్ కన్నా పైన ఉందా కింద ఉందా, హెచ్డిఎఫ్సి బ్యాంక్ టీసీఆర్ కన్నా పైన ఉందా కింద ఉందా, ఇటువంటి మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ట్రై చేస్తాను ఈ వీడియోలో. మీరు చూడండి, మీకు క్లియర్గా వస్తుంది, ఐడియా వస్తుంది. అసలు రేపు NIFTY ఎలా ట్రేడ్ చేయాలన్నది కూడా అది వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ట్రై చేస్తున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి. తర్వాత మీకు మొన్న మార్కెట్ ఫ్రైడే రోజు క్లోజ్ అయింది, మీకు చాలాసేపు అప్ ఉన్న మార్కెట్ కాస్త రియల్లీ -400 పాయింట్స్ డౌన్కి వెళ్ళిపోయింది. సెన్సెక్స్ -124 పాయింట్స్ NIFTY డౌన్లో క్లోజ్ అయింది. BANKNIFTY -484 పాయింట్ డౌన్లో క్లోజ్ అయింది. దీనికి రీజన్ ఎందుకని మనం కానీ ఆలోచిస్తే మెయిన్ మీకు వాచ్ చేసుకోవాల్సింది స్టాక్స్. స్టాక్స్ ఏవైతే ఉన్నాయో మనం అనాలిసిస్ చేసుకుందాం. మార్నింగ్ మీకు ఓపెన్ అయింది NIFTY మీకు 29,000 26,109 దగ్గర ఓపెన్ అయింది. అది డైరెక్ట్గా 26,179 వరకు వెళ్ళింది హై. అది మన ఇంటర్డే ఫస్ట్ హై 180, 179.2 వరకు వెళ్ళి అక్కడి నుంచి రివర్స్ వచ్చేసి అది రివర్స్ వచ్చి మరి స్లోగా కిందకి రావడం మొదలుపెట్టింది. దానికి సపోర్ట్ చేసిన మెయిన్ స్టాక్స్ ఏంటంటే, అంటే కిందకి లాగిన స్టాక్స్ మెయిన్ ఏంటంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్, ఈ రెండు మార్నింగ్ నుంచే డౌన్లోనే ఉన్నాయి. తర్వాత టెక్ సైడ్ మన NIFTY స్టాక్స్ కానీ చూసుకుంటే మీకు రిలయన్స్ మార్నింగ్ ఏమో అప్ ఆల్మోస్ట్ 1557 వరకు వెళ్ళి అది క్లోజ్ అయింది, మీకు 1546 దగ్గర క్లోజ్ అయింది, ఇది కూడా కిందకి వచ్చింది. తర్వాత ఎల్ఎన్టీ డౌన్ ఉంది, మారుతి డౌన్ ఉంది, మారుతి అప్లోనే ఉన్నది, ఎల్ఎన్టీ డౌన్ ఉంది. మిగతా స్టాక్స్ అన్నీ అప్ ఉన్నాయి, కానీ మీకు Kotak bank, Axis bank, SBI, ICICI bank, HDFC bank ఇవన్నీ బాగా డౌన్లో ఉన్నాయి, బాగా బాగా డౌన్లో ఉన్నాయి. నియర్లీ హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఒక 1% డౌన్ ఉందంటే ఆల్మోస్ట్ NIFTY ఒక 70, 60, 70 పాయింట్ ఈజీగా డౌన్ ఉన్నట్టే. తర్వాత same is case with ICICI bank, అది కూడా దగ్గర దగ్గర ఒక 1% వరకు డౌన్ ఉంది. కాబట్టి ఓవరాల్గా మీకు BANKNIFTY ఎక్కువ 489, 480 పాయింట్స్ BANKNIFTY పడితే 124 పాయింట్స్ NIFTY పడింది. ఇది కూడా ఎందుకు ఆ మాత్రం ఉందంటే ఓన్లీ రిలయన్స్ కొంచెం ఓన్లీ డౌన్ బై 2 పాయింట్స్ ఉంది. ఇన్ఫీ కొంచెం ఒక 8 రూపాయలు అప్ ఉంది, భారతీ ఎయిర్టెల్ ఒక 4 రూపాయలు, టీసీఎస్ కొంచెం సపోర్ట్ చేస్తాయి కాబట్టి కొంచెం బెటర్గా ఉంది. లేదంటే ఇది కూడా 160, 170 పాయింట్ వరకు గ్యారంటీగా కింద డౌన్లోనే ఉండేది. ఇది ఓవరాల్గా ఈ స్టాక్స్ ఎందుకు మీకు పనికొస్తాయి అని చెప్పంటే, ఇవన్నీ మీరు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము ఇది మీకు ఇస్తాం. ఇది లైవ్లో మీకు బై సెల్ సిగ్నల్స్ ఇస్తూ ఉంటుంది కదా. మీకు ఎస్పెషల్లీ ఈ చార్ట్ కానీ చూస్తే ఏమవుతుందంటే మీకు NIFTY కిందకి వెళ్తుందా పైకి వెళ్తుందా అనేది ఈజీగా తెలిసిపోతుంది. ఎందుకంటే స్టాక్స్ సెల్లో ఉన్నాయా బైలో ఉన్నాయా అనేది మీకు అర్థమైపోతుంటుంది. వాటిని బేస్ చేసుకొని మీరు మీ స్ట్రాటజీస్ ఏమైనా ఉన్నా సరే మీరు వర్కౌట్ చేసుకుంటూ ఉండొచ్చు. తర్వాత ఇదైన తర్వాత మనం చార్ట్కు ఒకసారి చూసుకుని చెక్ చేసుకుందాం. చార్ట్ మన NIFTY చార్ట్ ఏమైంది ఒకసారి చూసుకుందాం. మెయిన్ NIFTY చార్ట్ చూడండి, మీకు ఓపెన్ అయింది కదా, నేను చెప్పాను కదా 26,109, అది హై టచ్ అయింది. మీకు చూడండి 10:9:40కి ఫస్ట్ హై టచ్ అయింది 26,180, 179, 180 కూడా టచ్ కాలేదు, 179.2 టచ్ అయింది. అక్కడి నుంచి కిందకు వచ్చేసింది. తర్వాత లోపు ఓపెన్ బ్రేక్ అయింది. అదే కింద 25,000, 26,039కి వెళ్ళాలి, అక్కడి వరకు వెళ్ళలేదు, 26,052 అక్కడి వరకు వచ్చింది. మళ్ళీ ఓపెన్ దగ్గరికి వచ్చి అక్కడి నుంచి మళ్ళీ 26,180, మళ్ళీ 179 దగ్గరికి వెళ్ళింది. అక్కడి నుంచి మళ్ళీ కిందకు వచ్చి ఓపెన్ దగ్గరికి వచ్చింది. చూడండి ఈ మూమెంట్ చూడండి. ఇవన్నీ మీకు ఎందుకు చెప్పేదాన్ని ట్రై చేస్తానంటే ఈ మూమెంట్స్ చాలా ఇంపార్టెంట్. మీకు మూమెంట్ ఎంత హెల్ప్ఫుల్గా ఉంటాయంటే మీకు మనకి చార్ట్ ఎక్కడ పోతున్నది, ఎస్పెషల్లీ స్టాక్ మన NIFTY ఇండెక్స్ ఎక్కడికి పోతున్నది, ఏ లెవెల్ దగ్గర ఉంది, ఏ లెవెల్ దగ్గర నుంచి రివర్స్ అవుతుందా లేదా అనేది మీరు ఈజీగా కనిపెట్టగలరు. మీరు రెగ్యులర్గా కానీ మన చార్ట్స్ కానీ ఫాలో అవుతుంటే మీకు చాలా ఈజీ అయిపోతుంది. 26,180 ఉందనుకోండి, మీరు ఎవరైనా సరే మీరు అక్కడ డైరెక్ట్గా మీరు పుట్ ఆప్షన్ తీసుకుంటారు కానీ అక్కడికి వెళ్ళేదని కాల్ ఆప్షన్ తీసుకోరు, దాటిన తర్వాత తీసుకుందని ట్రై చేస్తారు. సో ఈ మూమెంట్ అంటే మార్నింగ్ నుంచి వాచ్ చేస్తున్న సిగ్నల్స్ని చూసుకొని అది 26,180 దాటిన తర్వాత మాత్రమే మీరు ఎవరైనా సరే ఎంటర్ అవుతారు. దాటకపోతే అక్కడ కంపల్సరీగా సెల్ చేస్తారు. సెల్ చేస్తే మీకు దగ్గర దగ్గర ఒక 70-80 పాయింట్ వరకు మినిమం వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉండేది. ఈ చార్ట్స్లో అడ్వాంటేజ్ అది. ఇదే అడ్వాంటేజ్ మీకు క్యాండిల్స్టిక్ చార్ట్స్లో ఉండే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. ఆ ట్రెడిషనల్గా ఇప్పుడు ఏదైతే ఫాలో అవుతుంటారో దాంట్లో ఉండేదానికి చాలా తక్కువ ఉంటుంది. తర్వాత BANKNIFTY తీసుకుందాం చూడండి. BANKNIFTY చూడండి, ఈరోజు మార్నింగ్ ఆల్మోస్ట్ ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత చూడండి మీకు ఓపెన్ 259116 దగ్గర ఓపెన్ అయింది. అది కొంచెం పైకి వెళ్ళేదాన్ని ట్రై చేసింది కానీ అక్కడి నుంచి త్రూ అవుట్ the day కిందనే ఉన్నది. ఆల్మోస్ట్లో 2కి వెళ్ళేదాన్ని ట్రై చేసింది. అక్కడ వరకు వెళ్ళకుండా బౌన్స్ అయ్యేది చాలా ఫ్లాట్ క్లోజ్ అయినట్టు ఉంటుంది. ఎవరైతే BANKNIFTY options trade చేస్తుంటారో ఎస్పెషల్లీ బయర్స్ వాళ్ళు కొంచెం నష్టమే వచ్చి ఉంటుంది. ఎందుకంటే అది మొమెంటం పెద్ద రెస్ట్రిక్టెడ్ మూమెంట్లో ఉంది, కానీ ఆప్షన్ ప్రీమియం అయితే తగ్గిపోతూ ఉంటుంది కదా. అందరూ ఫ్రైడే రోజు ఇంకా ఫాస్ట్గా తగ్గిపోతుంటుంది కాబట్టి వాళ్ళకి నష్టం వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది వాచ్ చేసుకో. లాస్ట్ హాఫ్ అన్ అవర్ 1 hour ఎవరైతే ట్రేడ్ చేస్తుంటారో వాళ్ళకి 59,116 దగ్గర ఎవరైనా కానీ అప్పుడు కానీ ట్రై చేస్తుంటే లాస్ట్ 45 మినిట్స్లో అప్పుడేమైనా వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుందేమో. ఇది ఒకసారి మీరు నోట్ చేసి పెట్టుకోండి. వీలున్నంత మటుకు మీరు ట్రెండ్ లెవెల్ చార్ట్స్ వాడండి, చాలా కంఫర్టబుల్గా పీస్ఫుల్గా ఉంటుంది మీ ట్రేడింగ్. అంటే అన్డిస్టర్బ్డ్ ట్రేడింగ్ ఉంటుంది వీటిని కానీ చూస్తుంటే. తర్వాత ఎవరైనా ఇక్కడ ఇదే సందర్భంగా ఒకటి చెప్దాం అనుకుంటే ఆప్షన్ బయర్స్కి ఆప్షన్ సెల్లర్స్కి స్పాట్ కదులుతున్నప్పుడల్లా మీకు సిఈపి ఎలా కదులుతుంది అన్నది మీకు చాలా అవసరం. అందుకని మీకు 3 లెవెల్స్ ఒకటేసారి చూసుకోవడం మీకు అలవాటు కావాలి. అలవాటు అయితే మాత్రమే మీరు మనీ చేసుకోగలరు, లేదంటే చేసుకోవడం కష్టం అవుతుంది. ఇది ఒకసారి మీరు నోట్ చేసి పెట్టుకొని మా ట్రెండ్ లెవెల్ చార్ట్స్కి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా సబ్స్క్రైబర్స్ అయ్యింటే ఆల్రెడీ మీరు కానీ రెన్యూ కానీ చేసుకోండి, తప్పకుండా రెన్యూ చేసుకోండి. తర్వాత ఇప్పుడు యూఎస్ మార్కెట్స్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ట్రై చేస్తాను. యూఎస్ మార్కెట్స్లో యాక్చువల్లీ అప్ ట్రెండ్లో ఉంది. అది చూడండి, మొన్నేమో డౌన్ బై 300 పాయింట్స్ ఉంటుంది, నిన్నేమో డౌన్ బై 700 పాయింట్స్ వెళ్ళింది. ఒక స్టేజ్లో క్లోజ్ అయింది మీకు 500 పాయింట్ దగ్గర దగ్గర అక్కడ క్లోజ్ అయింది. సో అది మీకు యూఎస్ మార్కెట్స్లో ఆల్మోస్ట్ 493 పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది. డౌ 195 పాయింట్స్ నాస్డాక్ అప్లో క్లోజ్ అయింది. S&P 500 64 points అప్లో క్లోజ్ అయింది. ఈ up trend of US markets ఇలానే కంటిన్యూ అవుతుంది. S&P 500 7034 touch అయ్యేంత వరకు ఈ అప్ ట్రెండ్ కంటిన్యూ అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. వచ్చే వారం ఏమైనా టచ్ అవుతుందేమో ఏదైనా న్యూస్ తోటి, అది ఒకసారి చెక్ చేసుకోండి. అంటే don't draw conclusions. వెంటనే ఏదో రెసెషన్ అని మీ ఈ ఛానల్స్ వాళ్ళు చెప్తుంటారు, ఏది డిఫరెంట్ టీవీ ఛానల్స్ యూట్యూబ్ అవి పెద్ద పట్టించుకోకండి. ఎందుకంటే ట్రెండ్ is very positive. అందుకని అది కొంచెం కింద పడ్డా ఫాస్ట్గా బౌన్స్ బ్యాక్ అవుతున్నది. That shows అది S&P 500 7000కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి చెక్ చేసుకోండి. దాన్ని బేస్ చేసుకొని ట్రేడ్ డెసిషన్స్ ఏమన్నా సరే తీసుకుంటూ ఉండొచ్చు. గోల్డ్ మనకి క్లోజ్ అయింది మీకు 1,24,191 దగ్గర క్లోజ్ అయింది. సిల్వర్ క్లోజ్ అయింది మీకు 1,54,151 దగ్గర క్లోజ్ అయింది. గోల్డ్ యాక్చువల్లీ TCR వచ్చి 123,641 ఇప్పుడు కరెంట్ మనం ఫాలో అవ్వాల్సిన లెవెల్ ఇది. సిల్వర్ వచ్చి మీకు 1,57,482, 1,50,482 దానికన్నా కింద ఉంటే అది డౌన్ ట్రెండ్లో ఉన్నట్టే అర్థం, అది దాటితేనే పైకి వెళ్తుంది. ఇప్పుడు గోల్డ్ 1,23,641 కన్నా పైన ఉంది కదా, అది 1,24,000 ఉంది కదా, సో దానికన్నా పైన ఉన్నట్టు. అది కానీ ఒకవేళ కానీ రేపు మార్నింగ్ కానీ ఈ 123,641 కానీ బ్రేక్ కానీ కాకుండా ఉంటే అది గ్యారంటీగా ఇంకో 4-5 వేలు పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. It may reach even 130 కూడా, 1,30,000 కూడా వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుందేమో, ఒకసారి దాన్ని వాచ్ చేసుకోండి. తర్వాత మనకి ఈ లాస్ట్ ఇంకా ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ డేటా ఒకసారి చెక్ చేసుకుందాం. ఈ ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ డేటాలో మెయిన్ వాచ్ చేసుకోవాల్సింది ఫ్యూచర్స్ ఎఫ్ఐఎస్ వాళ్ళు ఒక 1600 బై సైడ్ కాంట్రాక్ట్స్ తగ్గించుకున్నారు, అంటే లాంగ్ సైడ్ తగ్గించుకున్నారు. లాంగ్ షార్ట్ అంటే కొంచెం మామూలు వాళ్ళకి అర్థం కాదని నేను బై సెల్ అని చెప్తుంటాను. బై సైడ్ కాంట్రాక్ట్స్ తగ్గించుకున్నారు. సెల్ సైడ్ వాళ్ళు నిన్న కూడా యాడ్ చేసుకున్నారు, ఫ్రైడే కూడా 2674 కాంట్రాక్ట్స్ ఫ్యూచర్స్లో యాడ్ చేసుకున్నారు. మీరు ఆప్షన్స్ కానీ తీసుకుంటే వాళ్ళు బై సైడ్ ఏమో ఓన్లీ ఒక 1000 షేర్స్, వేరే మీకు షార్ట్ సైడ్ తీసుకుంటే మీకు 1,09,000 కాంట్రాక్ట్స్ వరకు వాళ్ళు యాడ్ చేస్తున్నారు. అంటే బై సైడ్ మీకు ఓన్లీ 1000 కాంట్రాక్ట్స్ యాడ్ చేస్తున్నారు, సెల్ సైడ్ 1,09,000 కాంట్రాక్ట్స్ యాడ్ చేస్తున్నారు. వాళ్ళ రేషియో 1:1.2 ఉంది. అంటే ఒక కాంట్రాక్ట్కి బై కాంట్రాక్ట్కి ఒక 1.25 24 కాంట్రాక్ట్స్ సెల్ కాంట్రాక్ట్స్ ఉన్నాయి. డిఐఎస్ వీళ్ళు ఆప్షన్స్లో అసలు ఉండదు. వీళ్ళు బై సైడ్ తీసుకుంటే నిన్న 5791 కాంట్రాక్ట్స్ వీళ్ళు అన్వైండ్ చేశారు. అందుకోసమే మాకు సెకండ్ హాఫ్లో భారీగా పడిపోయిన దానికి రీజన్ ఇదే ఉంటుంది. వీళ్ళు అన్వైండింగ్ చేశారు, డిఐఎస్ ఒకేసారి కాంట్రాక్ట్స్ అన్వైండ్ చేశారు. తర్వాత మీరు బై సైడ్ వాళ్ళు పెద్ద సెల్ సైడ్ వాళ్ళు ఏం యాడ్ చేయలేదు. ఎప్పుడు సెల్ సైడ్ ఉంటే ఎక్కువ బై సైడే ఉంటారు. తర్వాత బ్రోకర్స్ కానీ తీసుకుంటే ప్రొపరేటరీ బ్రోకర్స్ తీసుకుంటే వాళ్ళు ఆల్మోస్ట్ మీకు 19,591 కాంట్రాక్ట్స్ బై సైడ్ యాడ్ చేస్తున్నారు, వాళ్ళు బ్రోకర్స్ యాడ్ చేశారు. సెల్ సైడ్ మీకు 5,383 కాంట్రాక్ట్స్ సెల్ సైడ్ యాడ్ చేస్తున్నారు. తర్వాత ఆప్షన్స్ కానీ తీసుకుంటే మీకు దగ్గర దగ్గర 72,000 కాంట్రాక్ట్స్ వాళ్ళు బై సైడ్ యాడ్ చేస్తున్నారు, అంటే రెడ్యూస్ చేసుకున్నారు, తగ్గించుకున్నారు. సెల్ సైడ్ ఏమో వాళ్ళు 2,41,000 కాంట్రాక్ట్స్ వాళ్ళు సెల్ సైడ్ యాడ్ చేసుకున్నారు మన బ్రోకర్స్. ఇక మన రీటైలర్స్ తీసుకుందాం, వీళ్ళు ఎప్పుడూ బై సైడే ఉంటారు. వీళ్ళు 4,63,000 కాంట్రాక్ట్స్ వీళ్ళు ఆప్షన్స్లో బై సైడ్ యాడ్ చేసుకున్నారు. 42,000 కాంట్రాక్ట్స్ మాత్రం సెల్ సైడ్ యాడ్ చేసుకున్నారు. ఫ్యూచర్స్లో కానీ తీసుకుంటే వీళ్ళు 520 కాంట్రాక్ట్స్ వీళ్ళు బై సైడ్ రెడ్యూస్ చేసుకున్నారు. 3,615 కాంట్రాక్ట్స్ వీళ్ళు సెల్ సైడ్ యాడ్ చేసుకున్నారు. ఇది ఓవరాల్గా పిక్చర్ ఆఫ్ ఫ్రైడే ట్రేడింగ్ సంబంధించింది. సో ఓవరాల్గా చూస్తే ఇంకా కూడా sell side FIs plus brokers వీళ్ళు సెల్ సైడ్ ఇంక్లినేషన్లో ఉన్నారు, కానీ మిక్స్డ్గా ఉన్నారు. అంటే ఎక్కడ వన్ బయస్ అయి పడిపోతుంది మార్కెట్ అనే ఆ టైప్లో లేరు, పెరిగిపోతుందని లేరు, న్యూట్రల్గా ఉన్నారు. న్యూట్రల్ స్టాండ్ అంటే పెరగచ్చు తగ్గొచ్చు, ఎటుపోయినా సరే మనం ఆ రూట్లోకి వెళ్ళిపోతాం అనే లెవెల్లో అన్ని సెగ్మెంట్స్ ఆల్ పార్టిసిపెంట్స్ అందరూ అలానే ఉన్నారు. కాబట్టి మనకు రేపు మార్నింగ్ వాచ్ చేయాల్సింది. మీరు మన ట్రెండ్ లెవెల్స్ మాత్రం చూసుకోండి, మన టీసీఆర్ చార్ట్ చూసుకోండి. మన టీసీఆర్ చార్ట్ చూసుకొని మీరు 26,132 అది లెవెల్ ఉంది, అది చూసుకోండి. ఆ లెవెల్ పైన కానీ ఉంటే పైకి వెళ్ళిపోతుంది, ఆ లెవెల్ కన్నా కింద ఉంటే కిందకు వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఒకసారి మీరు వాచ్ చేసుకోండి. మన సబ్స్క్రైబర్స్ అయితే మీరు తప్పకుండా టీసీఆర్ చార్ట్ ఓపెన్ పెట్టుకోండి మార్నింగ్, తర్వాత NIFTY ఏటీఎం చార్ట్ ఓపెన్ పెట్టుకోండి. మెల్లగా మీరు ట్రేడ్ చేయండి. మీకు నార్మల్లీ రోజు మీకు మార్నింగ్ 1 hour 1.5 hour money వస్తుంది, ప్రాఫిట్స్ వస్తాయి. వస్తే ఆ ప్రాఫిట్ని ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలో అది దృష్టిలో పెట్టుకోండి, కానీ దాని సిగ్నల్స్ వెనకాల మాత్రం కంటిన్యూస్గా పడకండి. So subscribe to us if you're happy with us. Thank you.